ఎంత చేయలేక ఓడిపోయినా సార్ కనీకి పోయి ఓడిపోయినా గెవలేక పది రోజుల నుంచి గ్రేడ్ చేతనా గిచ్చి నా కష్టం దోచుకొని గ్రనేటు రైడ్ రై క నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు సార్ చేస్తాడు గంటలు రైడ్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయిన కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది పని కాగిపట్లేదు ఎవరైనా తీసిపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క చేద్దాం కానీ లోపలికి జారిపోతే రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా వాళ్ళు